నేను ఒక విషయం అడిగాను. మరి నేను అందరికీ పార్లమెంటులో ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి ఎక్కడైతే కలెక్టర్గా పనిచేశానో, ఎక్కడైతే జాయింట్ కలెక్టర్గా పనిచేశానో అదే ప్రాంతాన్ని పార్లమెంటులో నేను అదే ప్రాంతం నుంచి ఎన్నిక కాబట్టి పార్లమెంట్లో అడుగుపెట్టాడే అదృష్టంలో ఐదు వందల నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులలో ఐఏఎస్ ఆఫీసర్గా అడుగుపెట్టిన దానిలో ఒక్కరిద్దరిలో నేను ఉంటాను. మరి అది ఎంత గర్వకారణం నాకు. మరి ఈ గడ్డ నుంచి నాకు ఆదరణ పొంది మీ అందరిచే ఎన్నిక కాబట్టి పార్లమెంట్లో ఉన్నప్పుడు నేను కలెక్టర్గా ఏ విధంగానైతే ప్రఖ్యాతిగాంచానో దేశవ్యాప్తంగా, అదే మాదిరిగా పార్లమెంట్ సభ్యునిగా కూడా భిన్నంగా, అందరికీ భిన్నంగా, అందరికన్నా ప్రత్యేకంగా ఒక మంచి పని చేయాలనే ఆలోచనతోని ఇవాళ ఉమ్మడి కుటుంబం అనుమతి తీసుకొని ఉమ్మడి కుటుంబం ఆస్తి నుంచి నేను పీవీఆర్ ట్రస్ట్ కార్యక్రమాలు పెట్టాను. అదేవిధంగా కార్యకర్తలకు, మన పార్టీ కార్యకర్తలకు, మన పార్టీ కార్యకర్తలు బీద కార్యకర్తలకు, మన నాయకులు చెప్పిన వాళ్ళకి, మన కార్యకర్తలు సూచించిన వాళ్ళకి, వాళ్ళ కుటుంబంలో శుభకార్యాలకు ఒక్కటంటే ఒక్క రూపాయితోనే ఫంక్షన్ హాల్స్ మీ అందరి సమక్షంలో మీ శుభకార్యాలకు పెడతానని చెప్పి చెప్తా ఉన్నా. కొన్ని ట్రస్ట్ కార్యక్రమాలు ఆల్రెడీ మీరు చూశారు, దాని గురించి నేను చెప్పట్లేదు. కాకపోతే నర్సాపూర్లో మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో మీ అందరితోని, మీ అందరి నాయకులతోని, ఈ వేదిక మీద ఉన్న ప్రతి నాయకుడితోని చాలా రోజులు కలిసిమెలిసి ఉండి ఈ కార్యకర్తల మీటింగ్లలో మండల స్థాయిలో పార్టిసిపేట్ చేసి మీ అందరి మీ అందరిని తోటి కలిసి పనిచేసే అదృష్టంతో మనం మేడం సునీతా లక్ష్మారెడ్డి గారిని అఖండ విజయం మనం సాధించుకున్నాం. తప్పకుండా మీరు నా మీరు నాకు ఆశీస్సులు ఇస్తారని, మీ ప్రాంతంలో అభివృద్ధిలో నన్ను భాగస్వామ్యం చేసుకుంటారని, నాకున్న అనుభవం, నాకున్న పరిపాలనా విధానం, నాకున్న ఆలోచనలు, నాకున్న సేవా కార్యక్రమాలు మీ కుటుంబాలలో ఉండాలని చెప్పి ఈ తను ఈ గడ్డ నుంచి నేను ఎన్నికైతే నేను చనిపోయిన తర్వాత ఈ నేలకి ఇక్కడే వెళ్ళిపోతాను కాబట్టి నేను చనిపోయినా కూడా నేను పెట్టే సేవా కార్యక్రమాలు ఎంపీగా ఒక మంచి అభ్యర్థిగా, ఒక మంచి ఆఫీసర్గా ఉండి ఏదైతే అబద్ధం ఆడకుండా ఉద్యోగం చేశానో, ఏదైతే చిన్న అవినీతి లేకుండా ఉద్యోగం చేశానో ఆ మాదిరిగానే ఎంపీగా ఉండి మీ ప్రాంతానికి అన్ని విధాల మంచి చేసి నేను చనిపోయిన యాభై సంవత్సరాలు కూడా పలానా ఎంపీ ఉండే ఆ టైంలో మంచి సేవా కార్యక్రమాలు జరిగినాయి, పార్టీ క్యాడర్కి కుటుంబ సభ్యునిగా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా మంచి సేవాభావంతో పనిచేశాడనే పేరు ఉండాలనే కాంక్ష తప్పితే నాకు అన్ని భగవంతుడు ఇచ్చాడు. ఒక ప్రజా సేవ కొరకు నీ మీ దగ్గరికి వచ్చాను. రాజకీయాలకు వచ్చింది కూడా ఇవాళ నేను ఒక ప్రజా సేవ గురించి వచ్చాను. మీ అందరి ఆశీస్సులు ఇవ్వని చెప్పేసి మీ అందరి ఆశీస్సులతో నన్ను అఖండ మెజారిటీలో నన్ను ఇవాళ మొన్నటి కన్నా డబుల్ మెజారిటీ ఇవ్వాలని చెప్పి నేను నన్ను కోరుతూ మీ అందరి అనుమతి తీసుకుంటా ఉన్నాను. నాకు ఒక్క శపథం చేయండి. పర్సనల్ గా నేను ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ ముప్పై ఐదు నెలలు, ఈ ముప్పై ఐదు రోజులు ముప్పై ఐదు రోజులు నాకు మీరు నా కొరకు పనిచేయండి. వెంకట్రామరెడ్డిలు కాండి, హరీష్ రావు గారి టైగర్ లాంటి వ్యక్తి, డబుల్ షూటర్ లాగా మీరు కూడా అందరు కూడా హరీష్ రావులు కండి. ప్రతి ఒక్కరు ఒక్కొక్క గ్రామానికి, ఒక్కొక్క గ్రామ పంచాయతీకి మీరందరూ కూడా చర్చలు పెట్టి పెట్టండి. ఎంపీ అయిన తర్వాత హరీష్ అన్న ఏదైతే సూచనలు ఇచ్చాడో, నేను ఒక కార్యక్రమాలు చేయాలని ఉంది సార్, అందరి ఎంపీలాగా నేను చేయలేను, నేను ఐఏఎస్ నుంచి అదే ప్రాంతంలో కలెక్టర్గా పనిచేసి అదే ప్రాంతంలో ఎంపీ అయినప్పుడు మరి నేను భిన్నంగా ఉండాలి, నాకు కొన్ని ఆలోచనలు ఇయ్యి అన్నప్పుడు హరీష్ అన్న నాకు ఒక గంట సేపు కూర్చుండబెట్టి నీ బడ్జెట్ ఎంత, ఏం చేస్తావంటే నేను ఒక వంద కోట్లతో పెడతా అన్నప్పుడు నాకు ఒక రోడ్ మ్యాప్ ఇచ్చారు ఇవాళ హరీష్ అన్న. నాకు ఒక కార్యకర్తలకు ఒక మంచి పని చేయమని చెప్పి నాకు హరీష్ అన్న ఫంక్షన్ హాల్స్ కట్టి రూపాయికి అందు అందుబాటులో పెట్టాలని సూచించారు. నేను ఇవన్నీ కూడా విద్యా నిధి పెట్టమన్నారు. విద్యా నిధితో పేద విద్యార్థులకు ఏదైతే ఉందో డబ్బులు కట్టుకోలేని విద్యార్థులకు మంచి విద్య ఇవ్వాలి. వెయ్యిల కుటుంబాలకు ఇవాళ పీవీఆర్ ట్రస్ట్ కార్యక్రమాలు మీ అందరికీ అందుబాటులో చేరాలనేది నా ఆకాంక్ష. భగవంతుడు అన్ని ఇచ్చినప్పుడు, విద్యావంతునిగా అయినప్పుడు, మంచి అధికారిగా మీ దగ్గర పేరు తెచ్చుకున్నప్పుడు మరి నేను మీకు తిరిగి ఏమి ఇవ్వగలుగుతాను? నన్ను ఎన్నుకున్న తర్వాత అందరిలాగా మర్చిపోయే వ్యక్తిని కాదు, తప్పుడు ప్రామిసులు అసలు చేయను. ఏదైతే చేయగలుగుతానో, ఏదైతే నాకు చేతనైతుందో, ఎన్ని పరిమితులు ఉంటాయో అన్ని పరిమితుల లోపే నేను మాట్లాడతాను. ఒక అధికారిగా, ఒక కలెక్టర్గా ఉండి తప్పుడు వాగ్దానాలు చేసి మాట తప్పే వ్యక్తిని కాదని చెప్పి మనవి చేస్తా ఉన్నా. నన్ను విశ్వసించండి, నన్ను నమ్మండి, నేను సేవాభావంతో మీ ముందుకు వస్తున్నా. నాకు ఒక్క ప్రామిస్ ఇవ్వండి. మీ అందరితో కలిసి మొన్న సునీతమ్మను గెలిపించుకున్న అవకాశం నాకు పార్టీ నుంచి నన్ను ఇన్ఛార్జిగా పెట్టినప్పుడు హరీష్ అన్న గారి డైరెక్షన్ లో సునీతమ్మ గారిని మనం అందరం కూడా గెలిపించుకున్నాం. ఆ రోజు మీరందరూ నా కొరకు పనిచేశారు, హరి మేడం కొరకు పనిచేశారు, మీతో కలిసి నేను పనిచేశాను. నన్ను చాలా మంది అర్థం చేసుకున్నారు. మరి ఇప్పుడు నేనే ప్రత్యక్షంగా అభ్యర్థినై నేను మిమ్మల్ని ఓటు అడిగినప్పుడు నన్ను అఖండ విజయం ఇచ్చి నన్ను ఘనంగా గెలిపిస్తారా లేదా అనేది నన్ను ఒక్కసారి మీరు స్లోగన్స్ తో ఇస్తే నేను ముగిస్తాను. నన్ను గెలిపిస్తారా? నన్ను గెలిపిస్తారా? Thank you.